హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా blouse cutting అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనం 1 మీటర్ లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేయాలి. 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాము. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది కదా, ఆ ఫోల్డింగ్ దగ్గర ఎల్ స్కేల్ పెట్టేసుకుని ఈ 4 లేయర్స్ టచ్ అయ్యే చోట స్కేల్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అందుకని ఎల్ స్కేల్ వాడమని చెప్తానమాట. ఖర్చు కోసం ఒక పావించు మనకి బార్డర్ వచ్చిందండి, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావించు తీసుకుంటే సరిపోతుంది. కింద ఎడ్జెస్ ఎక్కువ వచ్చినాయి కదా, అందుకని కొంచెం క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుందేమో అనుకుంటారేమో. లైనింగ్ క్లాత్ అనేది వేస్ట్ ఏం అవ్వదు, కాజా పట్టి ఉక్స్ పట్టికి వాడుకోవచ్చు అనమాట. ఇది చూడండి, ఇక్కడ వచ్చింది మనకి బార్డరు, తిప్పేసుకుంటే సరిపోతుంది. సో ఇది అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా 4 ఫోల్డింగ్స్ ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకి కొంచెం తక్కువే వస్తుంది హ్యాండ్కి, కానీ తప్పదు. ఇంకా మన దగ్గర చిన్న బార్డర్ ఒక సైడ్, పెద్ద బార్డర్ ఒక సైడ్ వచ్చింది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న హ్యాండ్ ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ అయినా సరే లేదంటే కొలత బ్లౌజ్ అయినా సరే ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఇక్కడ ఇలా నీట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మన మెథడ్లో ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అదేవిధంగా డీప్ నెక్ బ్లౌజులకి అయితే ఈ మెథడ్ బాగా సెట్ అవుతుంది అనమాట. కొంతమందికి ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి, నడుము తక్కువ ఉండి, బాడీ పార్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి నేను వేరే మెథడ్ చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఎంత వచ్చిందని 7.9 వచ్చింది, 7.7 వచ్చింది. అంటే 7వ నెంబర్ కాబట్టి 3 ఇంచులు తీసుకుంటే చంకడం సరిపోతుంది. 7వ నెంబర్కి 3 ఇంచులు, 8వ నెంబర్కి 3.25, 9వ నెంబర్కి 3.5 అలా తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత క్రాస్గా 7.7 వరకు మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ వరకు ఇలా చూసుకుంటే మనకి 6 ఇంచులు వచ్చింది. 6 ఇంచులకు ఒక మార్కింగ్ వేయాలి. తర్వాత ఇలా క్రాస్గా ఒక లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అంతే. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసేసుకుని నీట్గా ఇలా కరువు షేప్ అనేది తిప్పేసేయండి. మాకు రావట్లేదు అక్క అంటే కరువు స్కేల్తో వాడుకోవచ్చు. ఇక్కడ ఉంది కదా, దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. లేదక్క అంటే మీరు ఆర్మ్ లూజ్లో సగానికి మార్కింగ్ వేసుకున్నా కూడా మీకు ఈ షేప్ అనేది వచ్చేస్తుంది. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, అలా అనమాట. కరువు తిరిగినప్పుడు అంటే కరువు తిప్పేటప్పుడు మనకి చంక దగ్గర నుంచి మన వైపుకి, 1 ఇంచ్ అనేది ముందుగానే స్లోప్ ఇచ్చేయాలన్నమాట. అక్కడ ముడత రాకుండా ఉంటుంది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది తీసేసుకోండి ఇలా నీట్గా. అంతేనండి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో హ్యాండ్ కటింగ్ అనేది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు, బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేయాలి.
ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇక్కడ ఎడ్జెస్ ఏమనేది ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ అయిపోతాయి. ఇలాగా ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువ, ఒక పావు ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు, ఒక హాఫ్ ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు. అయిపోయిందండి. తర్వాత ఇది డీప్ నెక్ బ్లౌజ్ అన్నాం కదా, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్, 7.7కి 1 ఇంచ్ కప్పితే 8.7. తర్వాత స్ట్రేట్గా మనకి ఎక్కడైతే బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుందో దానికి తిన్నగా పట్టుకుని ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, మళ్ళీ స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు నడుముని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని, కింద ఖర్చులకు ఆల్రెడీ వదిలేసాం కదా, అక్కడ నుంచి కొంచెం పైకి అదేవిధంగా కొంచెం పావించు ఎక్కువ. నేను కొద్దిగా హైట్ అనేది ఒక పావించు పెంచాను కాబట్టి నెక్ అనేది కొంచెం దింపాను అనమాట, లేకపోతే పైకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. ఇక్కడ పైన కూడా 8.7 ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఏ సైజు అంటే 36 కన్నా కొంచెం తక్కువే కాబట్టి మనం 2.25 పెట్టుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి, ఎందుకంటే కొంతమంది షోల్డర్స్ ఎక్కువ కావాలి అంటారు. 6 ఇంచెస్ ఉంది అంటే మనకి చిన్న షోల్డర్ ఎక్కువ పెట్టుకుంటారు అనమాట. చంక డౌన్ కూడా 6 ఇంచెసే తీసుకోండి. ఫుల్ షోల్డర్ 6 ఉంది, చంక డౌన్ కూడా 6 ఉంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కార్నర్ దగ్గర నుంచి 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, 1.25 కాదు, 1.5 కన్నా కొంచెం తక్కువ. కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా అయిపోయింది. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎంత వచ్చింది చూడండి. ఇలా నీట్గా చెక్ చేసుకుంటే నాకు 7.7 అనేది కొంచెం అక్కడికి వచ్చిందనమాట. అంటే కొంచెం మనం దింపాలి. అసలు 8.7 ఉందో లేదో చెక్ చేస్తాను. కరెక్ట్గానే ఉంది చెస్ట్ లూజ్ అనేది. చంకడౌన్ కొంచెం కిందకి దింపితే సరిపోతుంది. కొంచెం పక్కకు వచ్చింది, లైట్గా దింపాలి. లైట్గా దింపితే సరిపోతుంది. ఇక్కడ అంతే అయిపోయింది. ఇప్పుడు చెక్ చేద్దాం. నాకు ఇప్పుడైతే వచ్చేసిందండి. ఇక్కడ ఒక 3 ఇంచులు తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కర్వ్ స్కేల్ అనేది నీట్గా తిప్పేసుకోండి.
ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలా పట్టేసుకుంటే తెలిసిపోతుంది. నాకు 31 వచ్చింది. 31.5 అంటే పాతకు 8, డాట్ కోసం 1 ఇంచు కప్పితే డాట్ కోసం పాతకు 9, పాతకు 9 ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు పాతకు 4 తీసుకున్నా సరిపోతుంది. ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుని వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కటింగ్ చేసేసేయండి. ఈ సైడ్ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కోసం కోరాస్ అనేది మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది అవతల వైపుకు ఉండాలి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. మీకు క్రాస్ కటింగ్ అని ఎలా తెలుస్తుందంటే మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి దానికి తిన్నగా షోల్డర్ దగ్గర పట్టుకుని సాగదీస్తే సాగుతుంది అనమాట. అప్పుడు క్రాస్ కటింగ్. కోరాస్ మన వైపుకు ఉండాలి, బ్యాక్ పార్ట్లో నెక్ పార్ట్ కూడా మన వైపుకుండి యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నా అలాగా మన మెథడ్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది సైడ్కి ఎక్కువ తీసుకుంటాము. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి డాట్స్ పెడతాం కదా, అక్కడ డాట్స్ ఎక్కువ పెట్టినప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అదే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం క్లాత్ మిగులుతుంది, కట్ చేసేసుకోవచ్చు. వీపు పార్ట్లో కూడా స్ట్రైట్గా ఇలాగ లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ రౌండ్ తిరిగే చోట 3 చోట్ల మార్కింగ్ వేసుకుంటే ఆ 3 చోట్లనే మనం ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ రెండో మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని ఇలా నీట్గా షేప్ తీసేసేయండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా పట్టేసుకుని మెయిన్ డాట్ పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఇలా స్ట్రేట్గా మాకు 12.5 కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది. ఇక్కడ కూడా అంతే, పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి కింద ఖర్చులతో కలిపి అంటే 12.5 కన్నా ఒక గీత ఎక్కువ మార్కింగ్ వేసాం. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని మన వైపు ఒక లైన్ ఉంది కదా, ఉక్సు పట్టి కాజాపట్టి లైన్ అనమాట, అక్కడ కరెక్ట్గా పెట్టుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ ఉందో. కింద లైన్ చూడండి, పైన లైన్ ఫ్రంట్ పార్ట్, కింద లైన్ బ్యాక్ పార్ట్ అనమాట, అలా ఉంటుంది. అంతేగాని బ్యాక్ పార్ట్లో 2 ఇంచులు ఫోల్డ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ రాదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి.
పెట్టేసుకుని పైన షోల్డరు దగ్గర నుంచి నెక్ వైపు నుంచి కాకుండా పక్క నుంచి కొంచెం పక్క నుంచి తీసుకున్నా పర్లేదు. 6.7 6.7 అనేది మీరు పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి 6.7కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ లైన్ నుంచి అంత ఖర్చులతో కలిపి అంతా వచ్చేస్తుంది. పైనుంచి 6.7కి మార్కింగ్ వేసుకోవాలి. 6.7 కన్నా కొంచెం ఎక్కువ కూడా తీసుకోవాలి, ఎందుకంటే మన మెథడ్లో నెక్ దగ్గర స్లోప్ ఇస్తామండి, అప్పుడు మనకి తగ్గిపోతుంది అనమాట. సో అలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ స్టార్ అనమాట. ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచ్ పైకి పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ పెట్టుకుని ఇలా షేప్ తీసుకోవాలి, స్టార్ షేప్. ఓకేనా? తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి నెక్ దగ్గర నుంచి తీసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. లేకపోతే షేప్ బెల్ట్ కుట్టు దగ్గర మనం ఫింగర్ పెడితే దాని పక్కన మార్కింగ్ అని వేసుకోవచ్చు. ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 నుంచి తీసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి, అంటే 35 కన్నా ఎక్కువ ఉంది కాబట్టి 2.5 తీసుకోవాలి ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్కి విడ్త్. హైట్ వచ్చేసి మెయిన్ డాట్ హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే తీసుకోవాలి. ఇలాగా అయిపోయింది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అంటే మార్కింగ్స్ అనమాట. అవి వేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్. చూడండి ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే కటింగ్ చేసుకుంటున్నానో అలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే, ఇలాగ ఇది స్టార్ షేప్ అనమాట. ఓకేనా? ఇలాగా ఇక్కడ కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ డాట్స్ దగ్గర చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేయాలన్నమాట. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్. ఓకేనా? ప్రిన్సెస్ కట్ లాగా క్రాస్ కటింగ్ది కుట్టమని అడిగారు. తర్వాత అయిపోయిందండి మనకు అంతా అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్ కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా చంక దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఒక పావు ఇంచ్ అనేది పైకి వదిలేసుకుని సైడ్ జాయింట్ వైపు కొలుచుకోవాలి. ఒక పావు ఇంచ్, హాఫ్ ఇంచ్ కాదు. మనం ఆది బ్లౌజ్ నుంచి చూసుకునేటప్పుడు హాఫ్ ఇంచు, అదే మనం మామూలు మార్కింగ్ వేసుకునేప్పుడు పావు ఇంచు. ఇప్పుడు ఇక్కడ ఉన్న క్లాత్లో మిగిలిన క్లాత్ ఇదే అనమాట. కూర ఉన్న క్లాత్ని కట్ చేద్దాం 1.25 1.5 వరకు, ఎందుకంటే నడుము పట్టి కోసం అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇలా స్ట్రేట్గా ఉండేటట్టు ఎల్ స్కేల్ తీసుకుని కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా వచ్చేటట్టు ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి.
తర్వాత వచ్చేసి సైడ్కి మనకి ఎంత వచ్చింది, 3 ఇంచుల వరకు వచ్చింది కదా. సైడ్కి 3 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి ఒక 11.5 11 ఇంచులు తీసుకున్న ప్రాబ్లం లేదు. నేనైతే క్లాత్ ఉంది కాబట్టి ఒక 11.5 తీసుకుంటున్నాను. ఈ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి మనం కొలిచేటప్పుడు ఆది బ్లౌజ్ నుంచి కొలుస్తాం కదా, ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేస్తే పైన పావు ఇంచు కింద పావు ఇంచు ఖర్చులు, కింద వచ్చేసి పాతొక 3 అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఇలాగనమాట. సో అర్థమైంది కదా. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. మీ దగ్గర లైనింగ్ ఉంటే కట్ చేసుకోండి, లేదంటే వేరే క్లాత్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇంకొక లేయర్ ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే షేప్ జారిపోతుంది. ఒరిజినల్ క్లాత్ కాకుండా, బ్లౌజ్ పీస్ క్లాత్ కాకుండా, మనకి మెజర్మెంట్తో కట్ చేసిన పీస్ కాకుండా మళ్ళీ ఇంకొక పీస్ అనమాట. ఇలాగా ఇక నీట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇదంతా కూడా మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలండి. ఎలా కట్ చేసుకోవాలనేది నేను ఇంకొక వీడియో రూపంలో చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.